విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. కార్తీక మాస పురాణము పదిహేనవ అధ్యాయము. కార్తీక దీప మాలార్పణ మహిమ కర్మనిష్ట చరితము. ఓ జనక మహారాజా, తిరిగి కార్తీక మహత్యమును చెప్పెదను, భక్తితో వినుము. విన్నవారికి పాపములు నశించును, పుణ్యము గలుగును. కార్తీక మాసమందు హరియందుట నాట్యము చేయువాడు విగత పాపుడై హరిమందిరము నివాసమగును. కార్తీక మాసమందు ద్వాదశి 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 నాడు హరికి దీపమార్పణ చేయువాడు దీపమాలార్పణ చేయువాడు వైకుంఠమునకు పోయి సుఖించును. కార్తీక మాసమందు శుక్లపక్షమందు సాయంకాలమందు హరిని పూజించువాడు స్వర్గాధిపతి అగును. కార్తీక మాసమందు నెల రోజులు నియతముగా విష్ణాలయమునకు దర్శనార్థము పోవువాడు ఒక్కొక్క అడుగునకు ఒక్కొక్క అశ్వమేధ యాగ ఫలము పొందును, సందేహము లేదు. కార్తీక మాసమందు హరి సన్నిధికి పోయి హరిని దర్శించువాడు విష్ణు సాలోక్యముక్తిని పొందును. కార్తీక మాసమందు విష్ణాలయ దర్శనార్థము వెళ్ళని వాడు రౌరవ నరకమునకు పోవును, కాలసూత్ర నరకమును పొందును. కార్తీక శుద్ధ ద్వాదశి హరిబోధిని గనుక ఆ రోజున పూజ చేసిన పుణ్యమునకు అంతము లేదు. కార్తీక శుక్ల ద్వాదశి నాడు బ్రాహ్మణునితో కూడి భక్తితో హరిని గంధములతోనూ పుష్పములతోనూ అక్షతలతోనూ ధూపముతోనూ దీపముతోనూ ఆజ్యభక్ష నైవేద్యములతోనూ పూజించు వాని పుణ్యమునకు మితిలేదు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు విష్ణాలయమందు గాని శివాలయమందు గాని లక్ష దీపములను వెలిగించి సమర్పించిన వాడు విమానముక్కి దేవ బృందము చేత కొనియాడబడును. విష్ణు విష్ణులోకమునకు చేరి సుఖించును. కార్తీక మాసము నెల రోజులు దీపమును పెట్టలేని వాడు శుద్ధ ద్వాదశి నాడును చతుర్దశి నాడును పూర్ణిమ నాడును మూడు రోజులు పెట్టవలెను. కార్తీక మాసమందు దేవ సన్నిధిలో ఆవు పాలు బ్రతుకునంత కాలము దీపము నుంచిన ఎడల పుణ్యవంతుడగును. కార్తీక మాసమందు హరి సన్నిధిలో ఉంచిన ఇతరులు పెట్టిన దీపమును బాగుచేసి వెలిగించిన వాడు పాపము లేనివాడు అగును. కార్తీక మాసమందు పరుడు వెలిగించిన దీపము నశించినంతలో దానిని తిరిగి వెలిగించువాడు దారుణమైన పాపమును నశించ నశింప చేసుకొనును. ఈ విషయమందొక పూర్వము కథ గలదు. విన్నంతనే పాపములు నశించును. సావధానముగా వినుము. పూర్వమందు సరస్వతీ తీరమందు సృష్టి మొదలు పూజా నైవేద్యములు లేక జీర్ణమైన విష్ణాలయం ఒకటి గలదు. కార్తీక స్నాన స్నానార్థము కర్మనిష్ఠుడొకడు యతీశ్వరుడు ఆ సరస్వతీ నది తీరమునకు వచ్చెను. సరస్వతీ తీరానికి వచ్చి ఇది ఏకాంతముగా తపస్సును తపస్సుకు అనుకూలముగా ఉన్నదని ఎంచి ఆ జీర్ణాలయమందు ధూళిని తుడిచి జలమును ప్రోక్షించి దగ్గరనున్న గ్రామమునకు పోయి నూనె తెచ్చి పన్నెండు దీప పాత్రములు తెచ్చి దీపములు వెలిగించి హరికి సమర్పించి యతి తపస్సమాధిలో నుండెను. యతీశ్వరుడిట్లా చేయుచుండగా కార్తీక శుద్ధ ద్వాదశి నాడు రాత్రి ఒక ఎలుక ఆహారమున కొరకు తిరుగుచు విష్ణువునకు ప్రదక్షిణము చేసి మెల్లగా దీపముల సన్నిధికి చేరెను. ఎలుక వచ్చి తనతోడనే జ్వాల తగ్గిపోయి కేవలము వత్తితో కూడియున్న పాత్రను చూచి దాని దగ్గరకు జ్వాలలో గూడిన వర్తిని చూచి అందున్న నూనెను భక్షించి దానిని తీసుకొని జ్వాలలేని వర్తిని కూడా గ్రహించవలెను. అంతలో జ్వాలతో యున్న వర్తి సంపర్కము వలన జ్వాల లేని వర్తియుండెను. రెండును వెలుగగా వేడి చేత తాను త్రాగుటకు వీలు లేక విడిచెను. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు హరిసన్నిధిలో యతీశ్వరుడు వెలిగించిన దీపమును నశించిన దానిని ఎలుక తిరిగి వెలిగించినది. తరువాత పూర్వపుణ్యవశము చేత ఆ రాత్రియే అచటనే మృతి నొంది ఎలుక దేహమును వదిలి దివ్య దేహధారి దారి అయ్యెను. అంతలోనే యతి సమాధిని విడిచి ఆయా పూర్వపురుషుని జూచెను. చూచి నీవెవ్వడవు, ఇచ్చటికెందుకు వచ్చితివని అడిగెను. ఆ మాట విని ఉద్భూత పురుషుడు తిరిగి యతితో ఇట్లనెను: పాపరహిత, నేను ఎలుకను. గడ్డలో గింజలను భక్షించుచు దానమును నిత్యమును ఈ దేవాలయమందు మందుండు దానను. ఎలుకనైన ఉన్న నాకిప్పుడు దుర్లభమైన మోక్షము సంభవించినది. ఇది ఏ పుణ్యము చేత కలిగినదో నాకు తెలియదు. పూర్వమందు నేనెవ్వడను, ఏమి పాపము చేసి తిని, ఏ పాము ఏ పాపము చేత ఈ మూషికత్వము నాకు ప్రాప్తించినది? ఈ విషయం తయు సర్వజ్ఞులై మీరు చెప్పదగి చెప్పదగి ఉన్నారు.
మీకు నేను దాసుడను, శిష్యుడను, దయకు పాత్రుడను. ఆ మాట విని యతి జ్ఞానేంద్ర జ్ఞాననేత్రములతో సర్వము విచారించి ఉద్భూత పురుషునితో ఇట్ల ఇట్టని చెప్పదగెను. యతి ఇట్లనెను: ఓయి, నీవు పూర్వమందు బాహ్లిక దేశమందు జైమిని గోత్ర సంజాతుడవు, బ్రాహ్మణుడవు, నిత్యము కుటుంబ పోషణ పారాయణుడవు, బాహ్లికుడను పేరు కలవాడవు. స్నాన సంధ్యలను విడిచి నిత్యము ఆశతో వ్యవసాయము చేయుచు వివేకము లేక బ్రాహ్మణులను నిందించేట నిందించేవాడవు. దేవ పూజలను వదిలి నిత్యము శ్రాద్ధ భోజనము దినుచు భోజనము నిషిద్ధ దినములందు రాత్రింబగళ్ళు భుజించుచున్నవాడవు. స్నాన సంధ్యా వందనము తపస్సులను చేయు వారిని చూచి నవ్వుచు నిందించువాడవు. నీకు సుందరి అయిన భార్య యుండెడి. ఆమె సహాయము కొరకు నిరంతరము శూద్ర స్త్రీని ఇంటి వద్ద పనులను ఉంచుకొని మతిహీనుడైన నిరంతరం దానితో మాట్లాడుచు దానిని తాకుచు హాస్యములాడుచు దానిని పోషించుచుండి నీ పిల్లలను పిల్లలకు దాని చేత అన్నము పెట్టించుచు కన్యను అమ్ముకొనియు శూద్రులకు చల్ల పెరుగు పాలు నెయ్యి అమ్ముకొనియు ధనార్జపరుడు అయిన వంటివి. ఈ ప్రకారము బహుద్రవ్యమును సంపాదించి ఆ ద్రవ్యమును భూమి యందు దాచి చివరి మృతి నొందితివి. ఇట్టి పాతకముల చేత నరకమనుభవించి తిరిగి భూమి యందు మూషకముగా జన్మించి ఈ దేవాలయమందు దే దేవద్రవ్యమును హరించుచు దీప పాత్రలోని తైలమును త్రాగుచుంటివి. దైవవశము వలన ఈ దినమందు నా చేత పెట్టబడిన దీపమును నశించి నశించిన దానిని నీవు వెలిగించితివి. కనుక ఆ పుణ్యము చేత మూషకత్వము పోయి దివ్య రూపము కలిగినది. ఇక హరిభక్తి కలిగిన శాశ్వతముగా వైకుంఠమునందు ఉందువు. ఈ ప్రకారముగా యతి చెప్పిన మాటలు విని ఉద్భుత పురుషుడును యతికి నమస్కరించి ఆజ్ఞ తీసుకొని పాపములను నశింపజేయు సరస్వతీ నదికి పోయి త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ ఈ మూడు దినములందు స్నానము చేసి ఆ మహిమ చేత జ్ఞానవంతుడై ప్రతి సంవత్సరము కార్తీక వ్రతము చేసి తన్మహి వలన అంతమందు సాయుజ్య ముక్తి పొందెను. కాబట్టి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు భగవత్సరాయుడైన స్నానదాత పూజా దీపమాలార్పణాదికను జేయువాడు హరికి ప్రియుడై పాప విముక్తుడై సాయుజ్య ప్రదము పొందును. ఓం నమః శివాయ. పదిహేనవ అధ్యయనం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు.